తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణ పోలీస్ స్టేషన్ పరిధి వైఎస్ఆర్ కాలనీ చివరి రోడ్డులో మానే గాంధీ వరిపొలం పంపు షెడ్ వద్ద గంజాయిని అక్రమంగా కలిగి ఉన్నారనే సమాచారం మేరకు ఆరుగురు యువకులను అదుపులోకి తీసుకున్నారు. వారి నుండి సుమారు పదకొండు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. నిడదవోలు సర్కిల్ ఇన్స్పెక్టర్ పివిజి తిలక్ ముద్దాయిలను అరెస్ట్ చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఈ దాడులలో నిడదవోలు పట్టణ ఎస్ఐ జిఎస్ఆర్కే పరమహంస మరియు సిబ్బంది పాల్గొన్నారు. వీరందరినీ జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలన్న మా గౌరవ గౌరవ డీజీపీ గారు శ్రీ హరీష్ కుమార్ గుప్తా సార్ ఉత్తర్వుల ప్రకారం, మన ఈస్ట్ గోదావరి ఎస్పీ సార్ శ్రీ నరసింహ కిషోర్ గారి ఆదేశాల అనుసారంగా, మన కొవ్వూరు డిఎస్పీ గారు శ్రీ దేవకుమార్ సార్ పర్యవేక్షణలో ఆ, ఈ గంజాయికి మీద ఇన్ఫర్మేషన్ పెట్టడం జరుగుతుంది. నిరంతరంగా ఈ నిఘా పెడుతూ ఉన్నాము. దీనిలో భాగంగా మన నిడదవోలు ప్రాంతంలోని ఈ యువత కొంతమంది ఈ గంజాయికి అండ్ ఈ మద్యం, ఈ చెడు వ్యసనాలకు బానిసలై తిరుగుతున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ మీద నిన్న సాయంత్రం ఐదు గంటలకి మన సమాచారం వచ్చింది. దాని ప్రకారం మన నిడదవోలు ఎస్ఐ గారు పరమహంస గారు ఆ, నిడదవోలు అవుట్స్కట్స్ లోని ఈ వైఎస్ఆర్ కాలనీలోని మానే గాంధీ గారి ఆ పంట పొలాల్లో ఆ, పంప్ షెడ్ దగ్గర ఈ కొంతమంది యువత ఈ గంజాయి కలిగి ఉన్నారు, గంజాయి కలిగి ఉన్నారని చెప్పిన సమాచారం మీద ఎస్ఐ గారు వెళ్ళి అక్కడ రైడ్ చేయడం జరిగింది. అప్పుడు ఆ ఆ ప్రా- ఆ ప్రాంతంలో ఆ శ్రీ దాసరి పృథ్వీ వెంకట సాయి నితీష్ అనే కుర్రాడు, గడిచికోట భానుప్రకాష్, ఆ షేక్ బషీర్, అక్కాబత్తుల బాలు, మద్దాల భానుప్రకాష్ అండ్ పడాల భాగ్యశివ సుబ్రహ్మణ్యం, వీళ్ళంతా కూడా నిడదవోలు ఆ, నిడదవోలు మరియు నిడదవోలు పరిసర ప్రాంతానికి చెందిన వాళ్ళు. వీళ్ళంతా కూడా ఈ గంజాయి మరియు ఈ గంజాయి తూచి వేయింగ్ మిషన్లు, చిన్న వేయింగ్ మిషన్లు, అట్లానే ఈ గంజాయి ప్యాకింగ్ చేసుకున్న ఒక మూడు జిప్ లాక్ ప్యాకెట్లు అండ్ ఆ జ- గంజాయి ప్యాకింగ్ చేయడానికి ఉపయోగించే జిప్ లాక్ కవర్లు, ఇవన్నీ కూడా కలిగి ఉన్నారు. పోలీసులను చూసి పారిపోవడానికి ప్రయత్నిస్తుంటే మధ్యవర్తుల సమక్షంలో వాళ్ళని అదుపులో తీసుకుని వాళ్ళని ప్రశ్నించగా, వాళ్ళు ఈ విధంగా గంజాయి ఏజెన్సీ ఏరియాలోని సీలేరు దాటిన తర్వాత ఒరిస్సా ప్రాంతంలో మల్కన్గిరి జిల్లాలో కామరగూడ అనే ప్రాంతంలోని ఆ ఒక వ్యక్తి వద్ద దగ్గర నుంచి గంజాయి తీసుకుని వచ్చినట్టు, బండి మీద ఇక్కడ నుంచి మోటార్ సైకిల్ మీద వెళ్ళి ఈ గంజాయి ఆ, ఒక మూటలో కట్టుకుని తీసుకొచ్చినట్టు, దాన్ని ఇక్కడ వీళ్ళ ఆరుగురు మరియు ఇంకో వ్యక్తి అతను అబ్స్కాండింగ్ లో ఉన్నాడండి, అతనితో పాటు కలిపి వీళ్ళు డబ్బులు వేసుకుని అక్కడ నుంచి గంజాయి కేజీ మూడు వేల రూపాయల చొప్పున కొనుక్కుని తీసుకురావడం, దాన్ని ఇలాంటి చిన్న చిన్న జిప్ లాక్ ప్యాకెట్లో మార్చి ఆ, ఈ వేయింగ్ మిషన్స్ ద్వారా ఇరవై ఐదు గ్రాములు, ముప్పై గ్రాములు బరువు జిప్ లాక్ ప్యాకెట్లో మార్చి దాన్ని ఇక్కడ నిడదవోలు అండ్ పరిసర ప్రాంతాల్లోని వాడకందారులకు ఐదు వందలకి వెయ్యి రూపాయలకి చొప్పున అమ్ముకోవడం ఎంత చేస్తున్నారు. సో వీళ్ళని ఈ గంజాయిని, అక్కడ ఉన్న గంజాయిని అండ్ ఈ వేయింగ్ మిషన్లు వీటన్నిటిని కూడా సీజ్ చేయడం జరిగింది. అట్లానే ఈ ఆరుగురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆ అదు అదుపులో ఉన్న వ్యక్తిని కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తాం. వీళ్ళందరి మీద కూడా crime number forty five of twenty twenty five under section eight C read with twenty B clause two clause C of Narcotic Drugs and Psychotropic Substances nineteen eighty five Act మీద నిడదవోలు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. అట్లానే మేము యువతకి తల్లిదండ్రులకి యువత తల్లిదండ్రులకి ముఖ్యంగా మేము ఇస్తున్న సందేశం ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ మీ పిల్లలు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఎవరితో తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది దయచేసి మీరంతా కూడా కొంచెం వాళ్ళ మీద నిఘా ఉంచండి. ఏమైనా చెడు వ్యసనాలకు బానిస అయ్యుండి అలా అల్లరి చిల్లరగా తిరుగుతున్నారని అంటే వెంటనే వాళ్ళని పిలిపించి మీరు మాట్లాడుతుండండి. లేదంటే మాకు పోలీస్కి సమాచారం ఇవ్వండి. మేము మేము దాని మీద విచారించి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఈ పొలాల్లోని ఏంటంటే ఈ యువత గంజాయి సేవించడం అంతా కూడా ఈ విలేజ్ అవుట్స్కట్స్ లోను, ఈ మారుమూల ఈ పొలాల దగ్గర, ఈ పంప్ షెడ్ లోను, నెక్స్ట్ ఈ పాడుబడిన ఇళ్లలోని ఈ గంజాయి సేవించడం అనేది జరుగుతుంది. ఇప్పటివరకు మేము చేసిన విచారణలో భాగంగా దయచేసి ప్రజలందరికీ కూడా మా ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, ఎవరన్నా ఇట్లాగా యువత ఏదైనా దూరమైన ప్రదేశాల్లో చేరి అక్కడ గంజాయి తాగడం కానీ, లేదంటే మందు తాగడం కానీ, ఇట్లాగా అల్లరి చిల్లరగా తిరగడం కానీ, అలాంటి సమాచారం ఏదన్నా మీ దృష్టికి వస్తే, మీరు చూస్తే కనుక వెంటనే ఆ మస ఆ సమాచారాన్ని మాకు అందించండి. మేము అక్కడికి వెళ్ళి రైడ్ చేసి ఏమైనా అసాంఘిక కార్యకలాపాలు ఏమైనా జరుగుతూ ఉంటే వాళ్ళని అదుపులో తీసుకుని చట్టపరంగా చర్య చర్యలు తీసుకుంటాము. అట్లాగే అలాంటి అసాంఘిక కార్యకలాపాలు ఆ ప్రదేశాల్లో మళ్ళా జరగకుండా మేము గట్టి చర్యలు తీసుకుంటాము. సో మీరంతా మీ మాకు ఎవరైతే సమాచారం ఇస్తారో వాళ్ళ వివరాలన్నీ కూడా గోప్యంగా ఉంచుతాము. వాళ్ళ పేరేమి కూడా మేము బయటికి చెప్పము. బట్ మనందరం కూడా కలిసికట్టుగా ప్రయత్న ఈ ప్రయత్నం చేయడం ద్వారా ఈ గంజాయి మరియు ఇతర అసాంఘిక కార్యకలాపాలు మన లిమిట్స్ లో జరగకుండా మనమంతా కూడా ఆ ఒక బాధ్యులుగా చర్యలు తీసుకున్నట్టు అవుతుంది. దయచేసి అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాను. Thank you అండి. సుమారు పదకొండు కేజీల గంజాయి అండి. ఆ పదకొండు కేజీల నలభై నలభై ఐదు గ్రాములు. దీని విలువ యాభై ఐదు వేలు యాభై ఐదు వేలు అండి గంజాయి విలువ. వీటితో పాటు ఈ గంజాయిని చిన్న జిప్లాక్లోకి మార్చే కవర్లు, వాటిని తూచే వేయింగ్ మిషన్స్, వీటిని కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ నాలుగు సెల్ ఫోన్లు మరియు ఒక టూ వీలర్ మోటార్ సైకిల్. ఈ ఇతను ఈ టూ వీలర్ మోటార్ సైకిల్ మీద సీలేరు దాటిన తర్వాత మల్కాన్గిరి జిల్లాలో, ఒరిస్సా రాష్ట్రం మల్కాన్గిరి జిల్లాలో కామరగూడ అనే ప్రాంతం నుంచి ఈ మోటార్ సైకిల్ మీద వెళ్ళి గంజాయి తీసుకుని వచ్చారు. ఈ పదకొండు కేజీలు గంజాయి తీసుకొచ్చారు. సో ఆ క్రైమ్ వెహికల్ కూడా సీజ్ చేయడం జరిగింది.